అందరికీ నమస్కారం. జీకే తెలుగు టాకీస్కి స్వాగతం పలుకుతున్నాను. అందరికీ ముందుగా ugadi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా ప్రేక్షక హృదయాలందరికీ అన్ని శుభాలు, సుఖ సంతోషాలు కలగాలని ఆ తల్లి అపరాజితాదేవిని ప్రార్థిస్తున్నాను.
కొన్ని బంధాలు దైవకల్పితాలు. అదే ఈ కనిపించే బాబాయ్ అబ్బాయ్ అనుబంధం. భోగరాజు దువ్వూరి వారి బంధం మాటల్లో చెప్పలేనిది. వారి మధ్య భేదం వయస్సు మాత్రమే. వారి హృదయాలు మాత్రం ఎన్నో ఏళ్లనాటి అనుబంధమా అన్నట్టు పెనవేసుకుపోయాయి మొదటి పరిచయంలోనే. తెలుగు భాషా సేవలో తరించాలని అబ్బాయి కోరికను బాబాయ్ దగ్గరుండి జరిపించే మహాయజ్ఞం మీ అభిమాన GK Telugu Talkies. ఈ టాకీస్లో ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. అవన్నీ ఏమని చెప్పను. ఇక్కడ కథలు, కవితలు, గజల్స్, కావ్యాలు, కవుల చరిత్రలు, పద్యాలు, ఆనాటి మేటి పాటలు, అన్నమయ్య కీర్తనలు, నాట్యాలు, భక్తి ప్రపంచం, పురాణ విశేషాలు, బాల సాహిత్యం ఇలా చెప్పుకుంటూ పోతే GK Telugu Talkies ఒక సాహితీ సముద్రం. ఈ గర్భంలో ఎన్నో జాతిరత్నాలు. 1250 పైగా సాహిత్య రూపకాలకు స్వీయ నిర్మాణ దర్శకత్వ బాధ్యతలు చేపట్టి తెలుగు జాతికి అంకితం చేసిన అబ్బాయికి తోడుగా బాబాయ్ నడిపించే ఈ టాకీస్కి జేజేలు పలుకుదామా? జై తెలుగు తల్లి. తెలుగు భాష అభిమాని ఎర్రమిల్లి భవాని. ఇప్పుడు ఉగాది ఖగేశ్వరి పురస్కార విజేతలు ఎవరెవరో చూద్దామా?
అందరికీ నమస్కారం. జై తెలుగు తల్లి. ముందుగా ప్రపంచంలో ఉన్న GK Telugu Talkies ప్రేక్షక అభిమానులందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొద్ది క్షణాలలో GK Telugu Talkies 6వ వార్షికోత్సవ మరియు 2025 ఉగాది ఖగేశ్వరి పురస్కారాలు ప్రకటన చేయబోతున్నాం. జీవితమే సఫలము అని ఒక ప్రత్యేక శీర్షికతో గత 2 సంవత్సరాలుగా సాహితీ రంగంలో ఎంతో శ్రమిస్తూ 10 మందికి ప్రోత్సాహాన్ని ఇస్తూ చక్కటి వ్యక్తిత్వంతో అద్భుతమైన రచనా శైలితో ఎందరినో ఆకట్టుకుంటున్న కొంతమంది ప్రముఖులు. అలా ఆకట్టుకుంటున్న వారిలో నేను కూడా ఒకడిని. ఇప్పుడు ప్రకటించే ఉగాది పురస్కారాల గ్రహీతలు ప్రతి ఒక్కరి నుంచి కూడా నేను ఎంతో కొంత నేర్చుకున్నానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అటువంటి చక్కటి వ్యక్తులకి ఈ సంవత్సరం GK Telugu Talkies తరపున ప్రతిష్టాత్మకమైన ఖగేశ్వరి పురస్కారాలు ప్రకటన చేయాలని నిర్ణయించి వారందరికీ చంద్రునికో నూలిపోగుల నాకు తెలిసిన రీతిలో సత్కరించుకుంటున్నాను. తెలుగు భాష ప్రచార సేవలో ఎంతోమంది ఉన్నారు, ఎందరో ఉన్నారు, ఎన్నో సంస్థలు ఉన్నాయి. అందులో నేను చిన్న గులక రాయి లాంటి వాడిని అని విన్నవించుకుంటూ నా ఎరుకలో ఉన్న నేను నేర్చుకున్న మంచి విషయాలు కొంతమంది సాహితీ ప్రముఖుల నుంచి వారిని ఈ వేదికపై ఇలా సత్కరించుకోవడం ఇది నా సంతోషం మాత్రమే అని తెలియజేసుకుంటూ వారందరికీ ugadi శుభాకాంక్షలతో పాటు అభినందనలు తెలియజేస్తూ, వీరందరూ కూడా ఇలాగే తెలుగు భాష ప్రచార సేవలో వారు నిరంతరం 10 మందికి ఎంతో సంతోషాన్ని పంచుతారని ఆశిస్తూ మీ జీకే.
జీవితమే సఫలము, జీవితమే సఫలము, ఈ జీవితమే సఫలము. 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 జీవితమే సఫలము, జీవితమే సఫలము, ఈ జీవితమే సఫలము.
జీవితమే సఫలము, జీవితమే సఫలము, ఈ జీవితమే సఫలము. జీవితమే సఫలము, జీవితమే సఫలము, ఈ జీవితమే సఫలము. జీవితమే సఫలము, జీవితమే సఫలము, ఈ జీవితమే సఫలము.
ప్రతి సంవత్సరం అత్యంత ఉత్సాహభరితమైన వ్యక్తి, అలాగే అత్యంత ఉత్సాహభరిత మహిళ అని ఇద్దరికి ఈ వేదికపై ప్రతిష్టాత్మకమైన ఖగేశ్వరి పురస్కారాలు ప్రకటిస్తున్నాము. మరి ఈ సంవత్సరం వారిరువురు ఎవరో చూస్తారా?
తెలుగు గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు, తెలుగు గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు, తెలుగు భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు, తెలుగు గడ్డపైనెప్పుడు పెట్టాలని ఉంది నాకు, తెలుగు భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు. పసిపాపగ పలకబట్టి తెనుగు నేర్చు బాల్యానికి మరోసారి వీలైతే వెళ్ళాలని ఉంది నాకు. పసిపాపగ పలకబట్టి తెనుగు నేర్చు బాల్యానికి మరోసారి వీలైతే వెళ్ళాలని ఉంది నాకు.
బాల సాహిత్యంలో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తూ చిన్ని చిన్ని కథలలో పెద్ద పెద్ద నీతిని 10 మందికి తెలియజేసే అద్భుతమైన శైలి, రచనా శైలి ఉన్న వ్యక్తులలో ఒకరు శ్రీ ఇప్పిలి నరసింహం గారు. వారి కథలు జికే తెలుగు టాకీస్లో ప్రదర్శించాం. అంతేకాదు, తెలంగాణలో గాగిల్లాపూర్ పాఠశాలల్లో కూడా ఆ కథలు పిల్లలకి చూపించడం జరిగింది. మరి బాల సాహిత్య పురస్కారం ఈ సంవత్సరం శ్రీ ఇప్పిలి వారికి అందజేయడం నాకెంతో సంతోషంగా ఉంది. ఆల్రౌండర్ <laughs> జీకే తెలుగు టాకీసే కావచ్చు, కానీ మన భాషని మనం ప్రేమించాలి, ఇతర భాషని గౌరవించాలి, ఆచరించమని చెప్పట్లేదు. అందుకని ఆల్రౌండర్ అనగానే తొందరపడి మీరు నన్ను అపార్థం చేసుకుని ఇదేమిటి జీకే తెలుగు టాకీసు ఈ ఇంగ్లీష్ పదమాన్ని ఏమీ అనుకోద్దు. ఇంగ్లీషు పదాలు లేకుండా మన జీవితం గడవట్లేదు. కానీ మన జీవితం గడవాలంటే మాత్రం మన మాతృభాష తప్పనిసరి, అందులో ఎటువంటి రాజీ లేదు. అయితే ఈ సంవత్సరం ఆల్రౌండర్ అంటే అన్ని విభాగాల్లో ప్రతిభ కనబరిచిన ఒక వ్యక్తికి ఈ ప్రతిష్టాత్మక ఖగేశ్వరి పురస్కారం ప్రకటిస్తున్నాం. ఈ సంవత్సరం శ్రీమతి చిట్టి మాధవి గారికి ఆ పురస్కారం ప్రకటిస్తున్నాం. ఒక కవయిత్రిగా, ఒక రచయిత్రిగా, అలాగే సమాజంలో కొన్ని సేవా కార్యక్రమాలు జీకే తెలుగు టాకీస్కి సహకరిస్తూ గత 5 సంవత్సరాలుగా వారు ఎన్నో మంచి మంచి కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. అంతేనా, వారి యొక్క తెలుగు భాషాభిమానం అందరికీ తెలిసినదే. అందుకే ఈ సంవత్సరం ఆల్రౌండర్ శ్రీమతి చిట్టె మాధవి గారు.
చూసారుగా, ఇది 2025 ఉగాది ఖగేశ్వరి పురస్కారాలు. ఎవ్వరూ ఎక్కడికి కదలక్కర్లేదు, హాయిగా ఇంట్లోనే ఉండి ఆన్లైన్లో GK Telugu Talkies ప్రసారాలు, అలాగే ఎంతోమంది ప్రముఖుల వివరాలు చూశారుగా. ఇంతటితో ఉగాది ఖగేశ్వరి పురస్కారాల ప్రకటన సమాప్తం. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, మనిషిలో ఆకర్షణ అత్యంత ప్రమాదకరమైనది. ఆకర్షణల ద్వారానే ఆశలు, అత్యాశలు, ఆకర్షణ ద్వారానే అసూయలు, ద్వేషాలు, ఆకర్షణల ద్వారానే అనేక మనోరుగ్మతలు సమాజంలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. అందుకే మన ఆకర్షణ ఎల్లప్పుడూ కూడా దైవం వైపే ఉండాలి. ఏనాడైతే దైవం వైపు చూస్తూ ఆ దైవాన్నే మనం ఆకర్షిస్తున్నామో, ఒక ఇనుప ముక్క అయస్కాంతాన్ని అంటుకుని అది కూడా ఒక అయస్కాంత శక్తిగా ఎలా మారుతుందో, మానవులు కూడా దైవనామాన్ని జపిస్తూ ధర్మ కార్యాలు నిర్వహిస్తూ జీవనం సాగిస్తే ఆ అయస్కాంత శక్తిలాగే ఆ దైవశక్తి వచ్చి మనల్ని అన్ని వేళలా కాపాడుతుంది. మనకి ఆకర్షణలు వద్దు. యువతకి నేను చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఆకర్షణలకి లోనవ్వద్దు, దైవనామస్మరణ మరవద్దు. ఇదే ఈ సంవత్సరం జీకే మాట.
తెలుగు గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు, తెలుగు గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు, తెలుగు భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు, తెలుగు గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు, తెలుగు భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు.
పసిపాపగ పలకబట్టి తెనుగు నేర్చు బాల్యానికి మరోసారి వీలైతే వెళ్ళాలని ఉంది నాకు. పసిపాపగ పలకబట్టి తెనుగు నేర్చు బాల్యానికి మరోసారి వీలైతే వెళ్ళాలని ఉంది నాకు. మల్లె పూల దండ తెచ్చి తెలుగు తల్లి మెడన వేసి మంగళహారతులంటూ పాడాలని ఉంది నాకు. మల్లె పూల దండ తెచ్చి తెలుగు తల్లి మెడన వేసి మంగళహారతులంటూ పాడాలని ఉంది నాకు. తెలుగు గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు. తెలుగు భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు.